ప్రతిపక్షాలన్నీ ప్రజాపక్షం నిలిచి అధికార నాయకుల్ని ప్రశ్నిస్తే వెన్నుముఖం చూపించిన అధికారులు నాయకుల పరిస్థితి ములుగు జిల్లా వ్యాప్తంగా గ్రామ సభల్లో ఏర్పడింది. ప్రభుత్వానికి ఎదురు దెబ్బ తగిలింది. ఇటీవల జరుగుతున్నటువంటి గ్రామ సభల్లో ప్రజాప్రతినిధులు, నియోజకవర్గ ఎమ్మెల్యేలు, మంత్రులు ఫోటో ఫోజుకు సరిపడ సమయానికి మాత్రమే గ్రామ సభల్లో గడుపుతున్నారే కానీ ప్రజా ఆవేదనను విని ఓపిక కూడా వారికి లేకపాయే అని జిల్లా వ్యాప్తంగా గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అగ్ర హోదాలో గిరిజన బిడ్డ మహిళ ఉన్నప్పటికీ గిరిజన సంక్షేమ పథకాల గురించి ఆదివాసీ సంఘాల ధర్నాకు దిగాల్సిన పరిస్థితి నేడు రాష్ట్ర వ్యాప్తంగా నెలకొంది. గ్రామ సభల గురించి ప్రభుత్వానికి పలు సూచనలు ఇచ్చారు. ఏఎన్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు కుర్సు నరసింహమూర్తి ప్రజల ఆలోచనలు, అక్కరలను ఎరగని ప్రభుత్వం ప్రజాపాలన కొనసాగించడం అసాధ్యమని వెంకటాపురం బీఆర్ఎస్ మండల అధ్యక్షులు గంప రాంబాబు మండిపడ్డారు.
ములుగు జిల్లా వెంకటాపురం మండలం మేదూరు గ్రామ పంచాయతీలో గ్రామ సభ అయితే రచ్చరచ్చగా నడిచింది అయితే పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా కూడా గ్రామస్తులంతా కూడా అర్హులైన వారికి కూడా ఇల్లులు కానీ ఎటువంటి పథకాలు కూడా అందలేదని చెప్పేసి గ్రామస్తులంతా కూడా ఈ రోజు మండల అధికారులను ప్రశ్నించడం జరిగింది. ఇదే విషయంలో ములుగు జిల్లా వెంకటాపురం మండల బీఆర్ఎస్ నాయకులు మండల అధ్యక్షులు ఉన్నారు. మరింత
ఈ రోజు ఏదైతే మరి వెంకటాపురం హెడ్ క్వార్టర్ లో గ్రామ సభ అరేంజ్ చేసి మరి అధికారులు ఏర్పాటు చేసిన గ్రామ సభలో పెద్ద ఎత్తున మరి నిరుపేదలు, రైతులు అందరూ కూడా అటెండ్ అవ్వడం జరిగింది. రైతు భరోసా ఏదైతే కూలీలకు ఇస్తానన్నాడో అది తప్పుల తడకనుంది. అట్లనే ఇంధన మిల్లు కానీ ఇప్పుడు ఏదైతే అర్హుల లిస్ట్ ఏదైతే తయారు చేశారో ఆ అర్హుల లిస్టు మొత్తం కోటీశ్వరులు ఉన్నారు. వల్ల వెంకటాపురం పట్టణంలో ఏదైతే జరిగిందో దాంట్లో అందరూ కోటీశ్వర్ల పేర్లు ఎక్కువ వచ్చినాయి. అనర్హులు చాలా మంది ఉన్నారు. ఇంకా అర్హులు కాదు, అర్హులైన వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. వాళ్ళ సర్వే చేయలేదు. తప్పుల తడకన వాళ్ళు నచ్చినట్టు వాళ్ళ పేర్లు ప్రింట్ చేసుకొని వచ్చి వాళ్ళ గ్రామ సభలో చదివారు. దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తాను. ఏదైతే ఈ మండలంలో అర్హులు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి జాబితా ప్రకటించాలి. మళ్ళీ వాళ్ళందరికీ కూడా ఏదైతే ఇందిరమ్మ ఇల్లు కావాల్సిన వాళ్ళ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పేర్లు స్వీకరించి మళ్ళీ రీసర్వే చేసి గ్రామ సభ పెట్టి అందరి సమక్షంలోనే అర్హులైన అందరికీ ఇల్లు ఇవ్వాలని మీ బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాను. ఖచ్చితమైన సమాచారం సేకరించి అర్హులైన వాళ్ళకి ఇవ్వాలని, ఇచ్చేదాకా బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ప్రజల పక్షాన ఉంటుంది. వాళ్ళ వెనక ఉండి ప్రత్యేక పోరాటం చేసి ప్రభుత్వాన్ని మెడలుంచైనా సరే అర్హులైన జాబితా ప్రకటించే వరకు మేము ప్రభుత్వం మీద ఖచ్చితంగా పోరాటం చేస్తాను, డిమాండ్ చేస్తాను.
ఎదురచర్ల నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యే అధిష్టానాన్ని అధిష్ఠించిన తెల్ల వెంకట్రావు ఈ యొక్క సభకు వచ్చినప్పటికీ కూడా మీరు ప్రస్తుతం బీఆర్ఎస్ మండల అధ్యక్షుడిగా ఉండి ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెల్ల వెంకట్రావు ఎమ్మెల్యేని ఎందుకు ప్రశ్నించలేకపోయారు?
సభలో మీరు చూశారు కదా, 10 నిమిషాలు వచ్చిపోతే ఎట్లా మాట్లాడుతావు? 10 నిమిషాలు వచ్చి కూర్చోలేదండి. సభ అయ్యేదాకా కూర్చొని లబ్ధిదారుల లిస్టు చదివి దాని మీద మాట్లాడాలి కదా. ఒక సభా మర్యాద కూడా మనం పాటించాల్సి ఉంది. ఆయన ఒక నిమిషం వెళ్ళిపోయింది గొడవ జరుగుద్దని. మరి మీరు ఎవరు చెప్పుకోవాలి? అధికారులతో మాట్లాడినాం. మీరే ఉన్నారు కదా, మీరే ఇంటర్వ్యూ తీసుకోవాల్సింది కదా. ప్రత్యక్షంగా మీరు ఉన్నారు, మీరు కూడా ఎమ్మెల్యేని క్వశ్చనించారు కదా. అదే విషయాన్ని ఎమ్మెల్యేని అడగాల్సిందే. ప్రజల పక్షాన ఎమ్మెల్యే కాబట్టి ఆయన చేయాల్సింది. మేమేంటి ప్రతిపక్షంగా ప్రజాపక్షంగా పోరాటం చేస్తాం తప్ప ఇప్పుడు గ్రామ సభ వచ్చిన తర్వాత ప్రజల వైపు మాట్లాడుతాం.
నా పేరు చించి పోయేసి ఒక్కొక్క 40,000కి 50,000కి అమ్ముకున్నారు. ఇప్పుడు మళ్ళీ పెట్టినా కూడా మళ్ళీ రాకుంటున్నది. మరి మాకు ఎంత బాగా అనిపిస్తుంది? ఇంటి పరిస్థితి బాగాలేక ఇల్లు మనం కాలు పెట్టుకుంటాం కదా, కట్టేది సోమతి లేనిదే మనం కాలు పెట్టుకున్నాం.
ఎంక్వైరీ చేసింది కాబట్టి చేసినప్పుడు కూడా వాళ్ళు ఎవరు అరుగుతులు ఉన్నారో లేరో అని తెలుసుకొని వాళ్ళు ఎంక్వైరీ చేయాలి.
ఇప్పుడు కూడా ఇంకా చేసింది
ఉన్నోళ్ళకి ఇచ్చి పోతే మరి భూములు ఉన్న వాళ్ళకి కూడా రెండు రెండు సార్లు మూడు మూడు సార్లు ఇచ్చుకుంటే అసలు ఏం లేదు అక్కడ. మాకు తెలుసు, చూసారు, చూసినా కానీ వాళ్ళు అట్లనే పేరు తీసేసారు.
మన డబ్బులు కూడా మన పేరు
అలాంటప్పుడు లెక్కలు ఇచ్చినప్పుడు అక్కడ ఉండాలి కదా, అక్కడ లేకుండా ఎందుకు పోయింది మరి మా పేరు?
అంటే అసలు ఈ యొక్క వెంకటాపురం మేజర్ గ్రామ పంచాయతీలో జరిగినటువంటి ఈ సభ విఫలమైందా, సక్సెస్ అయిందా?
అయింది, సక్సెస్ అయితే అస్సలు కాలేదు. నేను చెప్తున్నాను కదా, దాని సక్సెస్ అయిందని మాత్రం ఎవరైతే చెప్తారో వాడైతే బాగా డబ్బున్నోడే ఆ మాట చెప్పగలుగుతారు. మనలాంటి ఎవరూ చెప్పలేరు.
భద్రాచల నియోజకవర్గ ఎమ్మెల్యే తెల్లం వెంకటరావు గారు కూడా హాజరయ్యారు. మరి ఏదైతే మండల అధికారుల్ని ఈ రోజు ప్రజలు ప్రశ్నించారే కానీ ఎమ్మెల్యేని ఎందుకు ప్రశ్నించలేకపోయారు? మీరు ప్రశ్నించే సమయం ఆయన మీకు ఇవ్వలేదా?
ఇవ్వలేదు, ఇవ్వలేదు. ఇచ్చేది ఉంటే కంపల్సరీగా అడిగేవాళ్ళం. ఎందుకంటే మేమున్న పరిస్థితి వాళ్ళకి తెలియదు కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఏమైతే చెప్తున్నారో అది వాళ్ళు వింటారు. అవునా? మా ఉన్న పరిస్థితి వాళ్ళకి తెలియదు కాబట్టి మాకు అవకాశం అన్నది ఒకటి ఇస్తే మాత్రం మేము కంపల్సరీగా
మీరు సభకి వచ్చి ఎన్ని గంటలకు వచ్చారు? ఈ సభకి ఎన్ని గంటల దాకా మీరున్నారు? భద్రాచలం నియోజకవర్గ తెల్లం వెంకటరావు ఎమ్మెల్యే గారు ఎంతసేపు ఉన్నారు?
ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నారేమో, హాఫ్ అన్ అవర్ మీద వెళ్ళిపోయారు. అతను లేని కూడా లేదు, అడగడానికి కూడా ఎక్కడ ఎవరు ఛాన్స్ ఇవ్వలేదు. రాని కూడా రాని వాళ్ళు వచ్చి చూడనివ్వలేదు. ఏదన్నా అడుగుదామన్నా మన ప్రాబ్లమ్స్ ఏమన్నా చెప్దామన్నా కానీ అవకాశం ఇవ్వలేదు వాళ్ళు మనకు.
మీరు ఉదయం ఎన్ని గంటలకు వచ్చారు? ఇప్పుడు ఏ టైం అవుతుంది?
మేము వచ్చింది 11 గంటలకు వచ్చింది. ఎగ్జాక్ట్లీ 11 గంటలకు ఇక్కడ ఉన్నాం మేము. ఇప్పుడు టైం ఎంత అవుతుంది చూసుకోండి. ఇన్ని అవర్స్ మేము ఇక్కడ వెయిట్ చేసాం, ఎండలో కూర్చొని కూడా మేము ఇన్ని అవర్స్ ఇక్కడ వెయిట్ చేసి మా బాధలు మేము చెప్పుకుందామని ఉన్నా కానీ మా బాధలకు అసలు వాల్యూ లేకుండా పోతుంది. వీళ్ళకి ఏం చెప్పినా కానీ ఈ చోట నింటున్నారు, ఆ చోట వదిలేస్తున్నారు. అంటే ఉన్నోడికి ఇచ్చుకుంటూ పోవడమే తప్ప లేనోడికి చూడడం లేదు. ఆస్తి ఉందా, అంతస్తు ఉందా, భూములు ఉన్నాయా, గొడ్లు ఉన్నాయా, ఏమున్నాయి, ఏం చూసేది లేదు.
చూస్తారు.
ఎకరం పొలం కూడా లేని వాళ్ళని కూడా అసలు పట్టించుకోవట్లేదు. ఉన్నది గడ్డిల్లు, గడ్డిల్లు కూడా దాన్ని ఏంటి అది అది వాళ్ళకి వర్తించుదా వర్తించదా అని కూడా ఆలోచించట్లేదు వాళ్ళు.
ఈరోజు జరిగినటువంటి ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో జరిగినటువంటి గ్రామ సభ ఏదైతే ఉందో ఆ గ్రామ సభలో జరిగినటువంటి కొన్ని విషయాల గురించి, ప్రజా ఆందోళనల గురించి, ప్రస్తుత ప్రభుత్వ ఆలోచనల విధానాన్ని ఏ విధంగా మారిస్తే బాగుంటది అనే విషయంలో మన మధ్యలో ఏఎన్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు కుర్సా నరసింహమూర్తి గారు ఉన్నారు. వారి ద్వారా మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే గ్రామ సభలు ఉన్నాయో అన్ని గ్రామ సభలు కూడా దాదాపు విఫలమయ్యాయనే ఆలోచనలు కావచ్చు, ఆరోపణలు కావచ్చు, యథార్థ సంఘటనలు కూడా సోషల్ మీడియాలో నేడు వెలుగు చూస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇదే విషయంలో నిన్నటికి నిన్న వెంకటాపురం మండలం మినీ గ్రామ పంచాయతీ పరిస్థితి అలాగే జరిగింది. ఈరోజు మేజర్ గ్రామ పంచాయతీ పరిస్థితి కూడా అలాగే జరిగింది. అర్హులైన వారికి ఎవరికి కూడా పథకాలు అనేవి అందట్లేదని చెప్పేసి ఈరోజు గ్రామ సభలలో జనాలు ఎవరైతే స్థానికులు ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా బోరుమని విలపిస్తున్న పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా ఈ తప్పిదాలు ఎలా జరిగాయి అంటారు? మండల అధికారుల సర్వే లోపాలంటారా, లేక స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని మాత్రమే ఆ అధికారులు ప్రజాప్రతినిధులు ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో నేడు కాంగ్రెస్ ప్రభుత్వం పన్నిన పన్నాగమే కారణం అంటారా?
అయితే ఈరోజు రాష్ట్రంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ఒక పెద్ద ఎత్తున రాష్ట్రం మొత్తం కూడా రేషన్ కార్డులను ప్రమోట్ చేయడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఒక ప్రజాపాలన ఈ రాష్ట్రంలో ఉన్నది అనే ప్రయత్నం కూడా, ప్రజల్ని నమ్మించే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. revanth reedy గారు ముఖ్యమంత్రిగా రాకముందు కావచ్చు, ఎలక్షన్ టైంలో కావచ్చు, వచ్చిన తర్వాత కూడా 6 గ్యారంటీలు అనే ఒక పథకాన్ని పెట్టడం జరిగింది. ఈ 6 గ్యారంటీలతో పాటు 7వ గ్యారంటీగా ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తామని చెప్పేసి మరి మాట్లాడడం జరిగింది. ఈరోజు ఎక్కడ చూసినా కూడా గ్రామ సభలు అనేటివి పూర్తిగా కూడా పోలీసు బలగాల యొక్క సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ప్రజలు కానీ, ప్రజా సంఘాలు కానీ, ప్రజాస్వామికవాదులు కానీ మాట్లాడేది ఏంటంటే, ఒక ప్రభుత్వం ప్రజాపాలన పేరుతోటి ముందుకు వచ్చినప్పుడు ప్రజల్లో ఉన్నటువంటి అపనమ్మకాలు కావచ్చు, ప్రభుత్వం పైన ఉన్నటువంటి అనుమానాలు కావచ్చు, వీటన్నింటినీ కూడా ప్రభుత్వ అధికారులను గ్రామ సభల్లో మరి అడిగి తెలుసుకునేటటువంటి అవకాశం ఉంటుంది, ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఈరోజు మీరు మాట్లాడినటువంటి అంశాలని పరిగణలోకి తీసుకుంటే ఈరోజు వెంకటాపురం మండలం మేజర్ గ్రామ పంచాయతీలో మండల అధికారులకు కావచ్చు, గ్రామ సభ స్పెషల్ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఆ శృతిలో తప్పినటువంటి ప్రమాదం అని అయితే అనుకోవచ్చు. ఎందుకంటే పూర్తిగా ఎవరైతే బాధితులు ఎవరైతే ఉన్నారో అంతా కూడా సర్వేకి విరుద్ధంగా వచ్చాయి, సర్వే అంతా కూడా విఫలమైందని చెప్పేసి వీళ్ళంతా కూడా అధికారులను ముట్టడి చేయడం జరిగింది. ఈ క్రమంలో Venkatapuram circle inspector, sub inspector అందుబాటులో ఉండడం వల్ల ఇటు అధికారులకు ప్రొటెక్షన్ ఇచ్చి ప్రజలకి నచ్చ చెప్పి ఈ యొక్క గ్రామ సభని నడిపించినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. అసలు కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో అవి నిజమే, అన్నట్టుగా ఈరోజు ఎమ్మెల్యే మౌనమే అంగీకారం అని చెప్పేసి ప్రజలు నిలదీసి అడిగితే సమాధానం చెప్పలేని పరిస్థితి అన్నట్టుగా ఈరోజు కొన్ని నిమిషాలు మాత్రమే ప్రజలతో మాట్లాడి ప్రజలకి మైక్ ఇవ్వకుండా ఆయన పాట ఏదో ఆయన పాడేసి ఈరోజు గ్రామ సభ నుంచి ఉడాయించిన పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఎలాంటి స్పష్టత ఈరోజు ప్రజలకు మీరు కల్పించనున్నారంటే ప్రభుత్వం ఇంత డేంజరస్ సిచ్యువేషన్ లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటే ప్రజలు ఆందోళన నుంచి ఆలోచనలో పడి నెమ్మదిస్తారనే దాని గురించి కొంచెం వివరించండి.
అయితే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలనతోటి గత 10 ఏళ్లుగా రాష్ట్రంలో మరి ప్రజా సమస్యలు అనేటివి మరి తిష్ట వేసి ఉన్నాయి. ఈ ప్రజా సమస్యలను పరిష్కరించడంలో గత ప్రభుత్వం వైఫల్యం చెందిందని చెప్పేసి ప్రస్తుతం ఉన్నటువంటి పాలకులు గత ఎన్నికల్లో మరి ప్రచారంలో చెప్పడం జరిగింది. మేనిఫెస్టోలో కూడా మేము అధికారంలోకి వస్తే ఒక ప్రజా ప్రభుత్వాన్ని, ప్రజా సంక్షేమ ప్రభుత్వాన్ని మేము నడిపిస్తాం, ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తాం అనే ఒక పేరుతోటి మరి వీళ్ళు చెప్పడం జరిగింది. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, వారు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా ఈరోజు నీటి మీద మరి రాతలుగానే మరి మిగిలిపోయే పరిస్థితి ఏర్పడ్డది. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మొత్తం కూడా ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, ప్రభుత్వం ఏం చేయబోతుంది, అసలు ఏం చేస్తుంది అనే విషయం మీద కూడా మరి స్పష్టమైనటువంటి అవగాహన ప్రజలకు ఉంది. ఈరోజు వెంకటాపురం మండలంలోనే జరిగినటువంటి గ్రామ సభ చూడండి, ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు. ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ప్రజా సమస్యల పైన ప్రజల సమస్యల్ని మరి అక్కడ ఉండి తెలుసుకొని ఆ సమస్యల్ని పరిష్కరించే దిశగా ఆయన ప్రయత్నం చేయకపోవడానికి కారణం ఏంటిది? ఆయన ఉండాలి కదా.
ప్రభుత్వ ఖచ్చిత లోపాలు అనేసి ఎమ్మెల్యేలు సైతం ఒప్పుకున్నట్టుగా ఉన్నటువంటి పరిస్థితులు ఈరోజు గ్రామ సభలో నెలకొన్నాయి.
అవును, ఇవాళ ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు గ్రామ సభ పెట్టిన తర్వాత మరి ప్రజలు గ్రామ సభకు వచ్చిన తర్వాత మరి ఎందుకు ఎక్కువసేపు ఉండలేకపోయిండు?
ఈరోజు భద్రాచలం నియోజకవర్గ ఎమ్మెల్యేని ప్రజలు ప్రశ్నించలేదేమనే విధంగా కూడా అనుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అప్పుడు ఏదైతే ప్రజలకు మాట చెప్పారో మాట తప్పే పార్టీ మారిన మనిషి ఈ రోజు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తాడనే నమ్మకం ప్రజల్లో లేదు కాబట్టి ఈ రోజు ప్రజలంతా కూడా తెల్లం వెంకట్రావుని ప్రశ్నించలేదనే ఊహాగానాలు అయితే వెలుగు చూస్తున్నాయి. దీనికి మీ స్పందన?
రాష్ట్రంలో ఒక పెద్ద ఎత్తున అధికారం ఎటువైపు ఉంటే అటువైపు చాలా మంది ఎమ్మెల్యేలు పరుగులు తీయడం జరిగింది. పార్టీ ఫిరాయింపుల చట్టం అనేది వచ్చింది, అది న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించడం జరిగింది. అయినా కూడా ఎటువంటి ఫలితం లేకుండా పోయింది. పార్టీ ఫిరాయింపుల చట్టం అనేది చెప్పుకోవడానికే ఉన్నది తప్పించి వాళ్ళు న్యాయ వ్యవస్థని కూడా శాసించే స్థాయికి ఈరోజు ప్రభుత్వాలు కావచ్చు, పాలకులు కావచ్చు, మరి ఎదిగిన అందమా లేకపోతే దిగజారిన అందమా అనే దానికి మనం వాళ్ళ విజ్ఞతకి మనం వదిలేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈరోజు వేరే పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలంతా కూడా అధికారం ఎటువైపు ఉంటే అటువైపే వెళ్ళటం జరిగింది. దానికి కారణం ఏంటంటే ప్రతిపక్షంలో ఉంటే ప్రశ్నించాల్సి వస్తుంది, ప్రతిపక్షంలో ఉంటే మరి మనకి ఏమి సంపాదించుకోవడానికి దొరకదు అని ఒక అభద్రతా భావంతో, ఒక ఆశా దృక్పథంతో అధికార పార్టీలోకి పోవడం జరిగింది. అయితే ఒక ప్రజాప్రతినిధిని రెండు ప్రధాన పార్టీలు ఎలక్షన్ పోయిన తర్వాత ప్రజలు ఒక వ్యక్తిని చూసి ఓటేసిండ్రా లేకపోతే పార్టీని చూసి ఓటేసిండ్రా అంటే రెండు పార్టీని చూసి వేయొచ్చు, అట్లనే వ్యక్తిని కూడా చూసి వేయొచ్చు ఓటు అనేది.
స్థానికంగా వ్యక్తిని
అలా వ్యక్తిని చూసి పార్టీని చూసి ఓటేసినప్పుడు గెలిచిన తర్వాత అధికార పార్టీలో పోయినప్పుడు ప్రజలకు ఏమనిపించాలి? వాస్తవంగా వాళ్ళు వేయాలనుకుంటే డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీకి వేయొచ్చు కదా, టిఆర్ఎస్ పార్టీకి ఎందుకు వేసారు? ప్రజలు ఖచ్చితంగా ప్రతిపక్షం అనేది ఉండాలి, అధికార పార్టీతో పాటు ప్రతిపక్షం కూడా ఉండాలి. ప్రతిపక్షం ఉన్నప్పుడే నిలదీసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎటువైపు మనం 100% రిజల్ట్ అనేది మద్దతు అనేది ఇవ్వకూడదు అనే ఉద్దేశంతో ఆ విధంగా చేసినప్పుడు మాత్రమే ప్రజాస్వామ్యం అనేది బలంగా ఉంటుందనే ఒక ఆలోచనతో ప్రజల్ని ఇరు పార్టీలకు సభ్యులను గెలిపించడం జరిగింది. కానీ ఆ విధంగా ఉండకపోవడం ప్రజల దురదృష్టం. దానివల్ల ప్రజలకు మరి తీరని అన్యాయమే జరుగుతుంది. దాంతో ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి మీద పూర్తిగా కూడా మరి విశ్వాసం కూడా ఈ నియోజకవర్గంలో కోల్పోవడం జరిగింది.